నా జీవితంలో తెలియకుండానే చాలా పెద్ద తప్పు జరిగిపోయింది అంటూ నిఖిల్ అయితే బాధపడుతూ ఉంటాడు గార్డెన్ ఏరియాలో. ఇంకా కిచెన్ వరకు చెయ్యాలి తప్పదు అన్నట్లుగా అయితే కిచెన్లోకి వస్తాడు నిఖిల్. ఇంకా కిచెన్ దగ్గర హౌస్ మేట్స్ అందరూ అయితే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. యశ్విని కూడా కిచెన్ వర్క్ కావడంతో నిఖిల్కి ఏదైనా సరే అవినాష్కి చెప్పి ఇండైరెక్ట్గా పనులన్నీ చేయించుకుంటూ ఉంటుంది. యశ్విని నిఖిల్ ముఖం చూస్తున్నప్పటికీ కూడా నిఖిల్ అయితే మాత్రం మొహం చూడడానికి కూడా ఇష్టపడడు యశ్వినిది. అయితే కిచెన్ వర్క్ చేయడానికి మాత్రం మొదలు పెడతారు. నిఖిల్ అయితే ఇక్కడ తనలోనే తాను మాటలు ఆడుకుంటూ ఉంటాడు. నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఇలా జరిగిపోయింది నాకు ఏంటి అంటూ యశ్విని అయితే మాత్రం ఏంటి నిఖిల్ ఇలా చేశారంటే యశ్విని చూస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ అందరూ కూరగాయలు కోస్తూ ఉంటే యశ్విని నిఖిల్ ముఖం చూస్తూ ఉన్నప్పటికీ కూడా నిఖిల్ మాత్రం యశ్విని ముఖం ఏమాత్రం కూడా తల దించుకునే ఉంటాడు. కానీ యశ్విని ముఖం ఏమాత్రం కూడా చూడడానికి ఇష్టపడడు. ఇంకా యశ్వినికి దూరంగా ఉంటాడు. ఇంకా పృథ్వీతో ఈ విధంగా చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇక్కడ హౌస్లో అందరూ గేమ్ కోసం నాతో ఫ్రెండ్షిప్ చేశారా, ఎవరు కూడా నన్ను ఈ ఫ్రెండ్షిప్ లేదు, నువ్వే అసలైన ఫ్రెండ్ అంటూ పృథ్వీతో తన బాధని చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటాడు ఇక్కడ నిఖిల్. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే టార్గెట్ చేయడంపై నామినేషన్ ప్రక్రియలో నిఖిల్ అయితే చాలా బాధపడిపోతూ ఉంటున్నాడు బిగ్ బాస్ హౌస్లో. దీనిలో మీరేమన్నా మీ అభిప్రాయాన్ని తెలపండి.